హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు మా మినపట్టు చేద్దామన్నట్టు మేము చక్కగా మినపప్పు నానేసింది మా అత్తమ్మ. అయితే చిన్న వీడియో తీయొచ్చులే, మన ఛానల్లో పెట్టొచ్చు, మన సబ్స్క్రైబర్ చూస్తారని పెట్టానండి, వీడియో తీశాను. చక్కగా గ్రైండ్ చేసింది. గ్రైండ్ చేసిన దాన్ని దాంట్లో షుగర్ వేసి మంచిగానే ఇక్కడ దాకా బాగా వచ్చింది, చాలా బాగా చేసింది. ఇక చూడండి, ముందుంది మా మినపట్టు స్టోరీ. <laughs> నేను అప్పటికి చెప్పాను ఇది బాగుంటుందా బాగుండదా అనుకున్నాను, కానీ ఎప్పుడు బాగానే చేస్తుంది, కానీ ఎక్కువ మందం వేస్తుంది అన్నమాట. ఈ మత్త కొద్దిగా పలచగా వేయదు. మినపట్టు మందంగా ఉంటేనే బాగుంటుందమ్మా, హెల్దీ కదా అని చెప్పి వేసింది. వేసినప్పుడు మందంగా వేసేసింది. ఇక్కడ దాకా బాగా వచ్చింది, చక్కగా మంచిగా వేసేసింది. కొత్త కళాయి అండి, మొన్ననే విశాల్ మార్ట్లో తీసుకొచ్చిన. ఇంకా తిప్పేటప్పుడు చూడండి ఎలా ఉంది. ఏమో పెట్టడం హైలో పెట్టినట్టుంది, పోనీ సిమ్లో పెట్టినా అది చక్కగా కుక్ అయ్యి ఉండేదేమో. చూడండి ఎట్లా మాడిపోయిందో మా మినపట్టు. <laughs> మీరు కూడా చూడండి. ఇంకా ఇక్కడ అసలే మాడగొట్టేసింది. నచ్చితే like and share, subscribe. Bye all.